హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్యాటరింగ్ అయితే వస్తాను. వచ్చి రాగానే మా అందరికీ అయితే ఉప్మా పెడుతున్నారు. ఏదో తేడా కొడుతుంది, ఎస్టిమేషన్ ఎంత అని అడిగితే 1000 మందికి అన్నాడు. ఇంకా సీన్ అయితే అర్థమైపోయింది. ఈరోజు వేరే వాళ్ళ క్యాటరింగ్ వచ్చాను. క్యాటరింగ్ ఓనర్ సీనే, బో సీన్ పేరు. ఇంకా ఈ రోజు అయితే రెండు సైడ్లు క్యాటరింగ్ చేయాలి. ఇదంతా లేడీస్కి, ఇటు సైడ్ అంతానేమో జెంట్స్కి అనమాట. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఈ రోజు వచ్చింది పెద్ద కార్యానికి. ఇక్కడైతే స్టీల్ ప్లేట్లు అలాంటివి ఇవ్వకుండా వచ్చిన వాళ్ళందరికీ అయితే మొక్కలు అయితే ఇస్తున్నారు జ్ఞాపకార్థంగా. ఇదైతే బాగా నచ్చింది నాకు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇంకా రెడీ చేసుకున్నాము. నాన్ వెజ్ అనమాట, అలాగే వెజ్లకు కూడా వెజ్ అయితే ఉంది. ఈ రోజు టీ షర్ట్ కలర్ వచ్చేసి green colour, last time orange colour చేశారు కదా. సర్వీసింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఫైనల్గా అయితే భోజనంకి అయితే కూర్చున్నాము చికెన్ మటన్ తోటి. మా పులిహోర లేదా అని అడిగితే నీకోసం స్పెషల్గా చేయాలరా అని అడిగారు. సర్లే ఇంక ఈ బిర్యానీతో సరిపెట్టేసుకుంటానని చెప్పాను. ఇంకా సర్వీసింగ్ అంతా అయిపోయింది, మొత్తం అన్నీ సర్దేసుకున్నాము. మనకి ఫస్ట్లో అయితే మొక్క ఇచ్చారు కదా, మొక్కని అయితే ఇంకా మా కొత్త ఇంటి దగ్గర అయితే నాటుదామని అయితే ఫిక్స్ అయిపోయాను. మా కొత్త ఇంటి దగ్గర అయితే ఇలాగా దీన్ని చట్నీ అయితే నాటాను. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టి ఫాలో కొట్టండి, మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఉంటాను మరి.